కూర్చోండి ఒక తన కళ్ళు తింటారా పారకండు చాలా బాగుంటాయి పర్వాలేదు తిన మాస్టారు లక్ష్మి నిన్ను చూస్తుంటే నాకు అసూయగా ఉంది సుమ కావాలనుకునే వాళ్ళు లేకపోయినా ఇన్నాళ్ళకు నన్ను చూసి అసూ ఇప్పుడే వాళ్ళు ఒకళ్ళు దొరికారు కావాలనుకునే వాళ్ళు లేక నువ్వు నిశ్చింతగా ఉన్నావు ఉండి కూడా నేను కుమిరిపోతున్నాను అదేంటి మాస్టారు నీకు అర్థం కాదు లక్ష్మి నాకేదో ఉద్యోగం ఉంది జీతం వస్తుంది నా జీవితం గడిచిపోతుంది కానీ నా దిగులు నా గురించి కాదు నాకు అక్క ఉంది ఆమెకింకా పెళ్లి కాలేదు తన ముఖం చూసినప్పుడల్లా నా చేతగాని తనానికి నా మీద నాకే అసహ్యం ఇస్తుంది చదువు అయిపోతే నేను రెండు చేతులా గొప్పగా సంపాదిస్తాననుకుంది మా అమ్మ తన జీవితానికి ఏదైనా దారి చూపిస్తాననుకుంది మా అక్కయ్య కానీ వాళ్ళు అనుకున్నది ఏది నేను సాధించలేకపోతున్నా లక్ష్మి మన చేతుల్లో ఏముంది మాస్టారు కాలం కలిసి వస్తే అన్ని అవే అయిపోతాయి ఏమిటి అలాగే చూస్తున్నారు ఈ రామచిలకం చూస్తుంటే జాలేయడం లేదు దీని కథ వింటే ఇంకా జాలేస్తుంది మాస్టారు ఇది చిన్నప్పటి నుంచి ఇంతే పగలంతా మిగతా చిలకలతో కలిసి కిలకెళ్ళలాడుతూ చిందులు తొక్కుతూ ఉంటే ఇది కూడా వాటిల్లో ఒకటిగానే కనిపిస్తుంది పొద్దువాళ్ళగానే ఎక్కడ చిలకలు అక్కడ ఎగిరిపోతాయి ఇది మాత్రం ఒంటరిగా దిగులుగా ఈ గుడిలోనే ఉండిపోతుంది ఎందుకో మరి దీనికే తెలియాలి ఎప్పుడూ మాస్టర్ చేసానా ఆశపడుతున్నావాతనం నీ చిలిపితనం నన్ను నీ వాడి చేసి నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను ఇది నీకెలా చెప్పను తెలిసేటట్టు మాటల్లోనే చెప్పాలా మనసు మనసు మాట్లాడుకో మాట్లాడుకుంటాయి కానీ నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు అమ్మో అసలే పల్లెటూరు కొట్నా కొడతారు మనసులో మాట చెప్పడానికి మగవాళ్ళు మీరే మొగమాట మాట పెడితే ఆడదాన్ని నేను ఎలా చెప్పను సరే నేనే చెప్తాను కానీ మన పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా మా అక్కయ్య పెళ్లి కాకుండా నేను ఎలా చేసుకోను అందుకని మా అక్కయ్య పెళ్ళి ఎంతవరకు మనం ఆగాలి అలాగే ఆగుతాను మీకోసం ఎంత కాలమైనా కానీ మీరా చదువుకున్నవారు మన ఎలా అవుతుంది అది తలుచుకుంటే నీ గుండె గులం అంటుంది లక్ష్మి మా అక్కయ్య పెళ్ళైన మరుక్షణం నువ్వెక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తాను నీమె గాలి కడతాను ఏంటి మాస్టర్ ఎలా ఉన్నారు నా దగ్గర దాచుకండి మీరంతా గడియారాలు చూసి గంటలు చెప్తారు మనం నేడ చూసే చెప్పేస్తాం మీ కళ్ళే చెప్తున్నాయి మీ దిగులు అసలు సంగతి చెప్పండి నా కష్టాలు చెప్తే తీరేవి పర్వాలేదు చెప్పండి మాస్టారు ఈ చవిత విని ఈ చవిత వదిలేస్తాను నాకు పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది ఆరు వందల రూపాయలు జీతం చేరుకోండి మాస్టారు కానీ ఎలా వెయ్యి రూపాయలు డిపాజిట్ కట్టాలి అదే మీ దిగులు కలిసి వచ్చే రోజు వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడని అదృష్టం బాగుంటే అన్నీ కలిసి వస్తాయి మీరేం దిగులు పడకండి మాస్టారు లేవండి లక్ష్మి పెట్టే బేడా సర్దుకొని ఎప్పుడూ చూడకుండా వెంటనే బయలుదేరండి ఇక్కడికి మీకు ఆరు వందల రూపాయలు ఉద్యోగం రాబోతుంది మాస్టారు ఈ ఉద్యోగం దొరికితే మళ్ళీ ఎవరు వస్తారా ఏంటి మాస్టారు ఇదిగోండి వెయ్యి రూపాయలు వెంటనే ఉద్యోగం లేచారండి ఏమిటి మాస్టారు అలా చూస్తున్నారు ఇదేం దొంగ దొంగ కాదండి కష్టపడి సంపాదించింది ఇంటికి సులుపుగా మిగిలింది ఎప్పటికైనా పనికొస్తుందని భద్రంగా దాచుకున్నాను ఈ నోట్లు పెట్లో ఉండి బగితే ఏం ప్రయోజనం ఇది డబ్బు ఊరికనే ఏవటం లేదండి వడ్డీతో తపహా వసూలు చేస్తాను శుభంగా జరగాలి మాస్టర్ గారికి ఉద్యోగం రావాలి తోడు నీడ అన్నీ నువ్వే కాయా మోసం లక్ష్మి డిపాజిట్ ఉద్యోగం ఇస్తా ఉన్నారు స్వయంగా అడ్రస్ తీసుకొద్దామని అక్కడే ఆగాను తీరా మూడో రోజు వెళ్ళేసరికి ఆఫీస్ మూసేసింది తర్వాత తెలిసింది వాళ్ళు ఇలాగే చాలా మందిని మోసం చేశారని పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకుపోయారు ఉద్యోగం రాలే సరి కదా నువ్వు ఇచ్చిన డబ్బు కూడా ఏంటి మాస్టర్ మీకు ఉద్యోగం రాలేదని నేను బాధపడుతుంటే ఆ డబ్బు గురించే మాట్లాడతారంటే అదేమిటి లక్ష్మి అది నువ్వెంతో కష్టపడి కూడా పెట్టిన డబ్బు కదా అయ్యో ఆ డబ్బు విషయం మర్చిపోండి మాస్టారు అది నా దగ్గర ఉన్నప్పుడు నేను సుఖపడింది లేదు అది పోయాక నాకు వచ్చిన కష్టం లేదు అనుగో మీరు అలా ముఖం పెడితే ఏం బాగుందరు అలా నవ్వుతూ ఉంటే ఎంత ఉంటారు నవ్వండి మాస్టారుంటే నిజంగా నాకు అది ఎప్పుడు ఉండేదిగా పదండి పదండి ఎవరికండి పుస్తకాలు నేను ఏదైనా లైబ్రరీ పెట్టుకున్నారా లేదండి పద్మ అదే మన మనమోసూపు గారు అమ్మాయి ఆ అమ్మాయి పట్నం నుంచి వచ్చింది అప్పుడప్పుడు తెప్పించుకుంటూ ఉంటుంది అలాగా అయితే నాకు చిన్న సాయం చేస్తారా ఆ అమ్మాయి పుస్తకాలు చదివేగానే నాకు వచ్చి తెచ్చివండి బాబు ఈ కష్టాలు నాకు వద్దు ఈ రోజు పుస్తకం తెచ్చిమంటావు రేపు అందులో ఏదో పెట్టి ఇచ్చేస్తావు ఆ తర్వాత నాకు వస్తాయి కష్టాలు మీరే వెళ్ళి తెచ్చుకోండి మా చెడొచ్చారు అమ్మాయి గారు మీరు వచ్చారని తెలిసింది ఏమే ఒళ్ళేలా ఉంది ఎప్పటి నుంచి కొత్త అలవాటు ఇదిగో నన్ను మామూలుగా పద్మాని పిలు భలేవారు అమ్మాయి గారు చిన్నప్పటినంటే కలిసి ఆడుకున్నాం ఇప్పుడు మీరు పెద్దారైపారు పట్నం వెళ్ళి పెద్ద చదువులు చదువుకొచ్చారు గొప్పింటారు మిమ్మల్ని గోప గుయ్యం జాగ్రత్త చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం ఆడుకున్నాం పాడుకున్నాం ఇదిగో ఇప్పుడు నేను పెద్ద అయితే మాత్రం నువ్వు అట్టాగే ఉన్నట్టు நான் பத்மா பிளவே எட்டேன் பத்மா பிளவெண்டு எட்டகண்டே எட்டா எட்டே பத்மா அந்த பத்மாரி